నమస్తే yinews. నిన్న తుంగతుర్తి నియోజకవర్గం మిర్యాలలో జరిగిన కాంగ్రెస్ కార్యకర్త దారుణ హత్య గురించి మీడియా సమావేశంలో మాట్లాడుతున్న తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హత్యా రాజకీయాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవంటూ హెచ్చరించారు.
నేను కోరుకుంటున్నా. కానీ ఈ హత్య రాజకీయాలు ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ఈ హత్య చేసిన వాడిని ఎవ్వరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు, చట్టం ప్రకారం శిక్షించబడతారు. ఎందుకంటే ఆయన చేసిన నేరం ఏంది? ఆయన ఎక్కడ ఎవరన్నా హత్య చేసిండా, లేకపోతే ఎవరినన్నా చంపిండా, ఎవరన్నా చంపడానికి ప్రయత్నం చేసిండా? ఏమీ లేదు. ఒక కాంగ్రెస్ కార్యకర్తగా, నిఖారసైన కాంగ్రెస్ కార్య కార్యకర్తగా ఒక పెద్ద మనిషిగా వ్యవహరిస్తూ దాదాపు అరవై సంవత్సరాలు అరవై అరవై సంవత్సరాలు ఒక పెద్ద మనిషిగా వ్యవహరిస్తూ ఆ ప్రాంతాలలో కూడా, చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో కూడా భార్యాభర్తల పంచాలు కానీ మంచి చెడు చేయడం వల్ల ఇది ఆయన పెత్తనే ఆయన ఆయన పెత్తనం చేస్తున్న ఒక ఈర్ష్యతోని ఇవన్నీ హత్య రాజకీయాలు చేయ చేయడము ఇది చట్టానికి వ్యతిరేకం. ఆడు ఎంతలాటోడైనా కూడా చట్టం ప్రకారం ఖచ్చితంగా శిక్షించే కార్యక్రమం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను రేపు ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం నేను అసెంబ్లీలో ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. అసెంబ్లీలో ఇది ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. దీని వెనకాల ఎవడున్నా కూడా తీసుకొచ్చి లోపడేసే కార్యక్రమం చేస్తానని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. మళ్ళా కూడా ఈ హత్యలు జరిగే కార్యక్రమం బంద్ కావాలి ఎవరైనా ఉంటే, అంతేగాని వెనకాల ఉండో ముంగట ఉండో ఈ హత్యలు చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం మేము.